Hi viewers, దేశం కాని దేశానికి చెందిన ప్రజల స్థితులను, వారి అవస్థలను చూసి చలించిపోయి వారికి తన వంతుగా ఎంతో కొంత సహాయం చేయాలనే ఆశయంతో కుటుంబాన్ని, వివాహాన్ని వదిలేసి సంఘ సేవకై తనను తాను అంకితం చేసుకున్న త్యాగమూర్తి mother Teresa. అయితే ఈ కరుణామూర్తి గురించి తెలియని మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు మా Unveil Facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనిషి ఉండి నిస్వార్థ సేవకై అంకితమైన మానవతామూర్తి mother Teresa. ఎక్కడో అటోమన్ సామ్రాజ్యంలో అల్బేనియా సంతతికి చెందిన Mother Teresa 1910 ఆగస్ట్ 26న జన్మించారు. దాదాపు ఆమె తన జీవితమంతా పేద రోగులకు సేవ చేయడంలోనే గడిపింది. ఆమె చేసిన సేవలకు గుర్తింపుగా ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులు మదర్ను వరించాయి. వాటిలో ఒకటి 1979లో నోబెల్ శాంతి పురస్కారం అయితే, మరొకటి 1980లో భారతరత్న అవార్డులు. నేను అల్బేనియన్ను అయితే భారతీయ పౌరురాల్ని అని ఎప్పుడూ నవ్వుతూ అంటుండేవారు mother Teresa. ఆమె జీవితంలో కొన్ని ఘట్టాలను పరిశీలిస్తే 12 సంవత్సరాల వయసులోనే మిషనరీలో చేరాలని సంకల్పించిన మదర్ 18 సంవత్సరాల వయసులో ఇల్లు వదిలి డబ్లిన్లోని సిస్టర్స్ ఆఫ్ లొరెట్లో మిషనరీగా చేరారు. అక్కడ శిక్షణ పూర్తి చేసుకున్న అనంతరం అతి కొద్ది కాలంలోనే ఆమె భారత్కు వచ్చి కోల్కతాలోని సెయింట్ మేరీ హై స్కూల్లో 1929 నుంచి 1948 మధ్య ఉపాధ్యాయునిగా బాధ్యతలు నిర్వర్తించారు. కోల్కతా మురికివాడలో పేద ప్రజల బ్రతుకు జీవనం చూసి చెల్లించిపోయిన తెరెసా స్కూల్ని వదిలి పేదలకు సేవ చేసేందుకు ప్రభుత్వం నుంచి అంగీకారం పొందారు. ఎలాంటి నిధులు లేకుండా తొలిసారిగా భారత్లో అనాథ పిల్లలకు ఓపెన్ ఎయిర్ స్కూల్ను ప్రారంభించి ఎంతో కష్టపడి పిల్లలను స్కూల్లోకి తీసుకువచ్చి వారికి అక్షరాలు నేర్పడం ప్రారంభించారు. అనతి కాలంలోనే ఆమె సేవని గుర్తించిన వాలంటీర్లు మదర్కు సహాయంగా ఆ స్కూల్లో చేరారు. అప్పుడే ఆర్థికపరమైన సహాయం కూడా ఆమెకు అందడం మొదలైంది. ఒకవైపు పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పుతూ మిగతా సమయమంతా వీధులన్నీ తిరుగుతూ రోగులకు వైద్యం చేయడం ప్రారంభించారు. కుష్ఠరోగులైన, అంటువ్యాధిగ్రస్తులైన, ఎయిడ్స్ రోగులైన ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించేవారు. వారి గాయాలను తన చేతులతో శుభ్రపరిచి కట్టుకట్టేవారు. ఇంజెక్షన్లు, మందులు ఇచ్చేవారు. రోగి డాక్టర్ వద్దకు రావడం కాదు, డాక్టరే రోగి వద్దకు వెళ్ళాలి అనే సిద్ధాంతాన్ని ప్రచారం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.